దోమకాటు వల్ల ఎన్నో జబ్బులు సంభవిస్తాయి. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి జబ్బులు దోమల వల్ల వస్తాయి. అయితే ఈ దోమలు ఎవరిని పడితే వారిని కుట్టవంట. వాటికి నచ్చిన బ్లడ్ గ్రూప్ ఉన్న వారిని మాత్రమే ఎక్కువగా కుడతాయని జపాన్ కు చెందిన శాస్త్రవేత్తలు ఒక పరిశోధనలో తేల్చారు. మనుషుల రక్తంలో చాలా రకాల గ్రూపులు ఉంటాయి. అయితే దోమలు O positive, O negative blood గ్రూపులు ఉన్న వారిని మాత్రమే ఎక్కువగా కుడతాయంట. ఎందుకంటే వారి శరీరాల నుంచి వచ్చే వాసన వాటిని ఆకర్షిస్తుంది. ఇంకా ఈ బ్లడ్ వాటికి రుచిగా కూడా అనిపిస్తుందంట. రకరకాల బ్లడ్ గ్రూపులు ఉన్న వ్యక్తులు ఒక దగ్గర కూర్చుంటే వారిలో ఓ గ్రూప్ వారిని దోమలు ఎక్కువగా కుడతాయి. వీరి తర్వాత ఏ గ్రూప్ వారిని ఎక్కువగా కుడతాయి. ఇతర బ్లడ్ గ్రూపుల వారిని దోమలు అంతగా కుట్టవు. అలానే కార్బన్ డైఆక్సైడ్ ను ఎక్కువగా విడుదల చేసే వారిని కూడా ఇవి ఎక్కువగా కుడుతుంటాయంట. ఆల్కహాల్ సేవించే వారిని ఇవి ఎక్కువగా కుడతాయి. ప్రతి ఇంట్లో దోమలు కామన్. చీకటి పడితే చాలు మనుషులపై దాడి చేస్తాయి. అయితే కేవలం ఆడదోమలు మాత్రమే మనుషులను కుడతాయని మీలో ఎంతమందికి తెలుసు? అవును, మీరు విన్నది నిజమే. కేవలం ఆడదోమలు మాత్రమే మనుషులను కుడతాయి. అలాగని ఆడదోమలకు మనిషి రక్తం ఆహారం కాదు. వాటి గుడ్ల కోసమే మనుషుల రక్తం తాగుతాయట. మనిషి రక్తం వాటి గుడ్లకు వెచ్చదనంతో పాటు ప్రోటీన్లను కూడా అందిస్తాయట. ఒక్కసారి సేకరించిన రక్తంతో ఒక్క ఆడదోమ దాదాపు 200 నుంచి 300 గుడ్లు పెడుతుందట. ఇలా ఆడదోమలు మనిషి రక్తం తాగడంలో బిజీగా ఉంటే పాపం మగదోమలు మాత్రం తేనెటీగల పువ్వుల నుంచి తేనె సేకరించడం, చెట్ల రసాలను తాగడం చేస్తుంటాయంట.